హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను వీటిలో మీషో ప్రోడక్ట్స్ తీసుకున్నాను. ఇవి ఎలా యూస్ఫుల్ అవుతాయి అవవో మీకు చెప్తానండి. ఇదైతే మీషోలోనే తీసుకున్నాను. ఇది మాత్రం బయట మనకి అదే హైవేల్లో అమ్ముతారండి, అక్కడ తీసుకున్నాను. ఇది క్లీనింగ్కి మంచిగా పనిచేస్తుంది. ఇది మీషోలో తీసుకున్నాను. మీకు తెలుస్తుంది ఈ మీషోలో ఏం తీసుకోవాలి అని నేను ఈ వీడియో చేస్తున్నాను అంతే. ఇది యూజ్ఫుల్ కాదండి ఇది ఈ ప్రోడక్టు. ఎందుకంటే ఇది ఇల్లు క్లీనింగ్ చేసేటప్పుడు ఇట్లా తుడుస్తుంటే ఇదిగోండి ఇలా ఇలా రెండు మూడు సార్లకే విరిగిపోతుంది. అందులో ఇది ఇలా పెట్టి ఇలా దులుపుతు ఇల్లు ఇలా దులుపుతుంటే అది ఏమవుతుందంటే క్లీనింగ్ అవుతుందిలే కానీ అది ఇరిగిపోయి వంగిపోతుంది. ఇది అంత యూజ్ఫుల్ కాదండి ఇది. ఇది మాత్రం ఇది మీషోలో ఉంటుంది, లేదా బయట హైవేల పైన కూడా దొరికిద్ది ఇది. ఇది మాత్రం మంచిగా ఇల్లు క్లీనింగ్కి బాగా పనిచేస్తుంది. మనం బాగా వాడుకోవచ్చు. నెల నెల ఇల్లు క్లీన్ చేసేకునే వాళ్ళకి ఇంకా బెస్ట్ ఆప్షన్ అండి, ఇంకేం అవసరం లేదు. ఇది బాత్రూము టైల్స్ లేదా బయట మనం వాకర్ లాగా ఇట్లా రెండు వైపులా ఇది చూడండి, రెండు వైపులా పనిచేస్తుంది ఇట్లా. ఇదేమో క్లీన్ చేసుకునేది, ఇదేమో మన చీపిరిలాగా తుడుచుకునేటట్లు. బాత్రూమ్కి బెస్ట్ అండి. మనం వంగి అంతంత బ్రష్లతో అంతంత చేయకుండా ఇది మాత్రం ఇది మీషోలో కంపల్సరీ బుక్ చేసుకోండి. ఇది బాగా పనిచేస్తుంది, నాకైతే బాగా యూజ్ఫుల్ అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇది ఇలా ఇదిగో ఇదిగోండి ఇది వా నీళ్ళు మొత్తం లా లాగడానికి, ఇదేమో చీపురులాగా మంచిగా అసలు బాత్రూమ్స్ కానీ బయట మన టైల్స్ కానీ మన వాష్ ఏరియా ఏదైనా సరే వాష్ ఏరియా కానీ లేకపోతే మన ఇంట్లో ర్యాపర్, మన ఇంట్లో నీళ్ళు కడుక్కోవడానికి ర్యాపర్ లాగా యూజ్ చేసుకోవడానికి చీపురులాగా బాగా పనిచేస్తుందండి. ఇది ఓకే. మీషోలో ఇది ఎంత నాకు నూట డెబ్బై నూట ఎనభై ఇంతే పడిందండి. ఇదైతే ఒక్కోసారి రెండు వందలు, ఒక్కోసారి రెండు వందల పాతిక, రెండు వందల ఇరవై, అది దానికి తగ్గట్టు ఒక్కోసారి ఒక్కో రేటు పడింది. కానీ ఇది నో యూజ్, ఇది నో యూజ్ఫుల్ అండి, ఇది వద్దు అసలు. ఎందుకంటే ఇదంతా యూజింగ్ లేదు ప్రోడక్టు. నేను ఆల్రెడీ ఒకటి ఇది ఒకటి తీసుకున్నా, ఇంతకు ముందు కూడా ఒకటి తీసుకున్నాను. ఇల్లు దులుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని ఇది తీసుకున్నాను. కానీ ఇది చాలా అసలు వద్దండి, ఇది తీసుకోవద్దు. ఇది ఓకే అండి. మళ్ళీ ఇది మీషోలో కూడా ఉంది, కావాలంటే ఆర్డర్ చేసుకోండి.
బయట హైవేల పైన దొరికిద్ది. ఇది మంచిగా యూజ్ అవుతుంది. ఇది చెప్దామని చేశానండి. కానీ తెలియక అందరూ కొంచెం డబ్బులు, ఎవరైనా డబ్బులేనండి, డబ్బులు కాస్ట్ ఎక్కువ పెట్టుకొని తీసుకుంటున్నారు. ఇది ఇల్లు దులుపుకోవడానికి, బాగా లాగడానికి, అదే పైకి పై దాకా పైన మచ్చులు అన్నీ దులుపుకోవడానికి ఇది బాగా పనిచేస్తుందని. కానీ అస్సలు యూజ్ఫుల్ కాదండి. ఇది మళ్ళీ యూజ్ఫుల్ అయిన ప్రోడక్ట్ అండి. ఇది అందరి ఇంట్లో ఉండాల్సిన ప్రోడక్టు. మీరు ఒక్కసారి కొని ట్రై చేయండి. మీకు చీపురుతో కూడా అవసరం ఉండదు, మంచిగా క్లీన్ అయిపోతుంది బాత్రూమ్ కానీ ఇల్లు, ఈవెన్ ఇల్లు కడుక్కునేటప్పుడు కూడా ఇది మంచిగా ఉపయోగపడుతుంది. మరీ అంత నడుము నొప్పి అవి ఉన్నోళ్ళకి వంగకుండా బాగా కొంచెం పెద్దవాళ్ళకైనా కడుక్కోవడానికి తుడుచుకోవడానికి మంచిగా పనిచేస్తుందండి. ఒక నాకైతే నూట డెబ్బై నూట ఎనభై అంతే అండి. ఒక్కోసారి నూట డెబ్బై, ఒక్కోసారి నూట ఎనభై పడింది. ఇది నేను మూడు బుక్ చేశాను, మూడు వచ్చినాయి. మూడు మంచిగానే ఉన్నాయి ప్రోడక్ట్స్. ఇది చెప్దామని అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.